ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత గీతామృతము అష్టాదశాధ్యాయము మోక్ష సన్యాస యోగము. త్యాగంబు తత్వమెద్ది తలపగా సన్యాస తత్వమెద్ది వివరించి చెప్పుమయ్యా శ్రీకృష్ణ వీనులకు విందుగాను. కర్మఫలముల గోరక ఎప్పుడు కర్మముల చేయువాని సన్యాసి త్యాగియనుచు శాస్త్రములు చెప్పుచుండు నిజమిది. మొదట విషయముగా దోచుచు తుదకది అమృతంబుగా నుండిన ఆ సుఖము సాత్వికంబు అని నీవు నిక్కముగా నెరుగవలయు. అమృతంబుగా నుండియు తుదకది విషముగా మారెనేని అట్టి సుఖమును నెప్పుడు అర్జున రాజసంబని ఎరుగుము. ఆద్యంతముల యందున అర్జున విషతుల్యముగా నుండిన ఆ సుఖము తామసంబు అని నీవు నిక్కముగా తెలియవలయు. బ్రాహ్మణుల క్షత్రియులను ఫల్గుణ వైశ్యులను శూద్రాదుల కల్పించినాను నేను కర్మలను బట్టి ఈ జగతిలోనా. శమముదమమును దపమును శౌచమును జ్ఞాన విజ్ఞానములును సత్యమును నాస్తిక్యము సహజముల్ బ్రాహ్మణులకెల్లప్పుడూ. శౌర్యమును ధైర్యంబును కీర్తియు సాహసంబును దానము జనుల నేలుటయనునవి క్షత్రియుల సహజ ధర్మములర్జున. వర్తకము గోపోషణ కృషియును వైశ్యులకు ధర్మంబులు శుశ్రూషయే ముఖ్యమై ఎప్పును శూద్రులకు జగతినెప్పుడు. ఎవరి కర్మలు వారలు తప్పకను ఎప్పుడును చేయుచున్నా అట్టి వారికి గల్గును అర్జున జ్ఞానంబు జగతి యందు. తక్కువని తన ధర్మమున్ విడుచుట ధర్మంబు కాదు పార్థ, తన ధర్మమెట్టిదైనా చేయుటే ధర్మంబు ధరణిలోనా.
దోషములు గలవంచును కర్మలను దూషింపరాదు ఎప్పుడు. సహజ కర్మలనెప్పుడు విడువక సాగింపవలె జగతిలో. విప్పునెప్పుడు ధూమము తప్పగా గప్పియుండెడు రీతిగా కర్మలను గూడియుండు దోషములు కనుగొనక సహజంబుగా. అందుచే కర్మములను అర్జున చేయవలె ఫలము వీడి, ఫలము గోరక చేసిన పనులను చిత్తంబు శుద్ధమగును. చిత్తంబు శుద్ధమైన తదుపరి చింతింపవలె బ్రహ్మమున్. అజ్ఞాన మార్గంబును అర్జున సంగ్రహంబుగ దెల్పెదా. నిర్మలంబగు మనసుతో నెప్పుడు నిశ్చయంబగు బుద్ధితో శబ్దాది విషయములను చక్కగా నిగ్రహింపగవలయును. కాయవాన్మూన సక్రియల్ అనువాని కట్టి పెట్టగవలయును. మితముగా భుజించుచు నుండవలె సతతమే కాంతమందు. వదలకుండగా ధ్యానమున్ చేయవలె వైరాగ్య భావంబుతో. కామంబు కోద్రంబును మరియును గర్వమును వీడవలయు. శాంతమును బూని ఎప్పుడు శ్రద్ధతో ధ్యానమును చేయవలయు. నేను నాదనుభావమున్ వీడవలె నిక్కముగ జ్ఞాని ఎప్పుడు. నిర్మలుండైన యోగి కర్మలను నిశ్చింతగా చేయును. కోరడెన్నడు దేనిని కూర్మితో దూషింపనెద్దానిని. సమముగా చూచుచుండి ప్రేమతో సర్వభూతములనెప్పుడు నన్ను సేవించుచుండి పొందును నన్నే నిక్కంబుగాను. ఇట్లు చింతించువాడు ఎరుగును నా తత్వమును సర్వమున్. నా తత్వమెరుగువాడు నాలో నలీనమయ్యుండునెప్పుడు.
కాన నీవును అర్జున కర్మలను నాయందు సన్యసించి నీ మదిని నిల్పుమోయి నాయందు నిశ్చలంబగు భక్తితో. నిశ్చలంబగు భక్తితో నీ మదిని నాయందు నిల్పిరేని నా ప్రసాదంబు వలన దాటెదవు నా మాయనతి సులువుగా. అట్లు కాదందువేని అర్జున అన్ని విధముల చేతను నష్టమై నశింతువు పొందవు నన్ను నిక్కంబుగాను. అన్ని భూతములందున ఈశ్వరుడు అవ్యక్తముగా నుండితా త్రిప్పుచుండును వానిని తప్పక తన మహామాయ వలన. అన్ని విధముల చేతను నీవతని శరణు పొందుము ఫల్గుణ, శాంతి గల్గును పూర్తిగా లభించు శాశ్వతం బగు మోక్షము. అత్యంత గోప్యమైన జ్ఞానమును అర్జున తెల్పినాడా, యోచించి చక్కగాను కర్మలను తోచినట్లుగా చేయుము. నాకు ప్రియుడవుగావున నీకు నేనింకొకటి చెప్పుచుంటి, అత్యంత గోప్యమిద్ది అర్జున వినుము నీ చిత్తమిచ్చి. నాయందె మనసు నుంచి భక్తితో నన్నె సేవింపుమోయి, నాకే మ్రొక్కుము ఫల్గుణ సర్వమును నాకే అర్పింపుమోయి. పొందెదవు నన్ను నీవు నిక్కముగా పొందవిక జన్మములను ప్రతిన చేసి యథార్థమున్ ఫల్గుణ పల్కుచుంటిని నమ్ముము. సర్వధర్మముల వీడి సత్వరమే శరణు పొందుము నీవిక, సర్వపాప విముక్తుగా సల్పుదు దుఃఖపడకుము ఫల్గుణ. తపము చేయని వానికి నాదైన తత్వమెరుగని వానికి శుశ్రూష చేయునట్టి శూద్రులకు చెప్పకీ ధర్మంబును. నన్ను నమ్మని వానికి ఫల్గుణ నన్ను దూరెడు వానికి చెప్పకీ ధర్మములను ఎప్పుడు చెప్పినచో చెడిపోదురు. అత్యంత గోప్యమైన దీనిని అత్యధిక భక్తితోడా నా భక్తులకు చెప్పిన వాడిలలో నన్నే బొందుము తప్పక.
అత్యంత ప్రియుడు నాకు అర్జున గీత బోధించువాడు. మనుజులలో వాని కంటే ప్రియతముడు మహిలోన లేడు నాకు. ఈ గీతాశాస్త్రంబును ఎవరైనా భక్తితో పఠించిన నన్ను సేవించిరంచు నమ్ముము జ్ఞానయజ్ఞంబు చేత. అత్యంత శ్రద్ధతోడా దీనిని ఆలకించెడు వాడును సర్వపాపముల వీడి పొందును సత్ప్రదంబును నిజముగా. అర్జున వినియుంటివి దీనిని అజ్ఞానమది తొలగెనా వీనులారగవిందునే సత్యమును వినిపింపు మొక్కతూరి. తొలగిపోయెను మోహము శ్రీకృష్ణ తోచను సుజ్ఞానము నీవు చెప్పిన రీతిగా చేసెదను నిక్కముగ కర్మములను. శ్రీకరం బగు దీనిని నెరిగించి శ్రీకృష్ణుడు అర్జునునకు వీనులారగవింటినే ధృతరాష్ట్ర విని పొంగిపోవుచుంటిని. విజయుడును శ్రీకృష్ణుడు వెలసిన తావులందుననెప్పుడు నీతియును ఐశ్వర్యము లక్ష్మియు నిక్కముగా నుండు జయము. విజయుడును శ్రీకృష్ణుడు వెలసిన తావులందుననెప్పుడు నీతియును ఐశ్వర్యము లక్ష్మియు నిక్కముగా నుండు జయము. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం ఇది శ్రీ సచ్చిదానంద పరమహంస స్వామి ప్రణీతంబైన గీతామృతమున అష్టదశాధ్యాయము సమాప్తము. హరే కృష్ణ.